గత 5-6 మాసాలుగా ఏం జరిగిందని కూడా మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. జనవరి ఫిబ్రవరి మాసంలోనే అప్పటి మంత్రులు, అప్పటి ఎమ్మెల్యేలు వాలంటీర్లతో మీటింగ్లు పెట్టి ఎన్నికల కోడ్ వచ్చాక మీ యొక్క విధులు నిర్వహించకపోవచ్చు, మిమ్మల్ని తొలగించవచ్చు. సో మీరేం చేస్తారంటే మీరందరూ వైసీపీ పార్టీకి పనిచేయండి, మీకు నెలకి 10 నుంచి 15 వేలు వరకు ఇస్తాము ఎలక్షన్ టైంలో 2 నెలలు. ఆ తర్వాత ఎట్లాగో మా ప్రభుత్వం వస్తారు కాబట్టి ఇంకా ఎక్కువ శాలరీ ఇచ్చి గౌరవ వేతనం ఇచ్చి తీసుకుంటామని చెప్పేసి చెప్పారు. నేను అప్పుడు డిబేట్ లో కూడా అన్నాను, ఇగో ఇలాంటి దుష్ప్రచారం చేస్తున్నారు, ఇలాంటి చేసే ప్రయత్నం చేస్తున్నారు, దయచేసి మీరు ఆ ఉచ్చులో పడద్దు, ఇటువంటి చేయొద్దు వాలంటీర్లు అనుకుని అన్నాను.
అవును.
ఆ తర్వాత నెక్స్ట్ ఫేజ్ లో ఎలక్షన్ కోడ్ రాకముందు సిద్ధం సభలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేశారో వారు ఓపెన్ గా సిద్ధం సభల్లోనే వాలంటీర్లు మీరు నా సైన్యం సిద్ధమా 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 అన్నారు. ఆ రోజు మీ డిబేట్లో కూడా నేను అడిగాను, అదేంటండి గౌరవ వేతనం తీసుకుంటున్నారు వాళ్ళు, ప్రజలు కట్టే పన్నుల నుంచి డబ్బులు తీసుకుంటున్నారు, సో ఏదన్నా తీసుకుంటున్నారు కాబట్టి వారిని మిమ్మల్ని రమ్మంటారా, మీరైనా కలెక్టర్ రమ్మంటున్నారా, ఆర్డీఓ రమ్మ, వాళ్ళు ఎవరు రమ్మంటలేదు కదా, వీళ్ళనే ఎందుకు టార్గెట్ చేస్తున్నారు, దీనివల్ల వాళ్ళ జీవితాలు పాడవుతాయి.
<laughs>
మీ డిబేట్ లో కూడా నేను స్పష్టంగా ఆ రోజు అడిగాను.
అవును.
సో ఇలాగా ఈ నేపథ్యం, ఈ రెండు నేపథ్యాల దృష్ట్యా ఎన్నికల కోడ్ రాకముందే కొంతమంది వాలంటీర్లు రాజీనామా చేస్తున్నారు. ఎన్నికల కోడ్ వచ్చాక కూడా ఈ యొక్క మోటివేషన్, ఈ రెండు కార్యక్రమాల యొక్క మోటివేషన్ ద్వారా వాళ్ళు ప్రత్యక్షంగా ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు విధుల్లో ఉంటూ. ఈ విషయాన్ని గమనించిన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కొంతమంది సస్పెండ్ కూడా చేసింది, మనం కూడా చూసాం. ఆ తర్వాత దాని మీద ఫిర్యాదులు వెళ్ళాయి. ఫిర్యాదులు వెళ్తే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఒక డైరెక్షన్ ఇచ్చింది, ఈ యొక్క వృద్ధాప్య పింఛన్ ఇచ్చే విషయంలో ఆల్టర్నేటివ్ మెకానిజం చూడమని చెప్పి ఆ చీఫ్ సెక్రటరీగా చెప్పింది.
హ్మ్.
దాంతో ఈ యొక్క ఎమ్మెల్యేలు కావచ్చు, ఇలా గత ఎమ్మెల్యేలు కావచ్చు, వాళ్ళ ఒత్తిడి మీద కావచ్చు, లేకపోతే ఏదైనా కావచ్చు, చాలా మంది ఊకుమ్మడిగా రాజీనామాలు చేసేశారు.
హ్మ్.
కాకినాడ నగరంలోనే చూశాను ఊకుమ్మడిగా రాజీనామా. సో మీరన్నట్టు ఫిగర్గా అది తొలగించినది కావచ్చు, లేకపోతే రాజీనామా చేసింది కావచ్చు, 1,00,000 మంది వరకు, 2.5 లక్షల్లో 1,00,000 మంది వరకు ఈ రోజు వరకు లేరు బ్రహ్మనాయుడు గారు.
అవును. అవును.
ఇది నేపథ్యం. ఓకే, వాలంటీర్ల వ్యవస్థ మేము కంటిన్యూ చేస్తాం, 10,000 ఇస్తాం, వాళ్ళకి మంచి ఉపాధి అవకాశాలు, ఇదే కాదు ఇంటి హోమ్ వర్క్ ఫ్రమ్ హోమ్ విధానం తీసుకొచ్చి వాళ్ళు ఇంకా డబ్బులు వచ్చే చేస్తామని మేము గత ఎన్డీఏ మన చంద్రబాబు నాయుడు గారు చెప్పింది మాట కూడా వాస్తవం. ఇది ఎలక్షన్ ముందు జరిగింది.